ఆసియా కప్లో ఇవాళ టీమిండియా చివరి లీగ్ మ్యాచ్ ఆడబోతుంది. ఇప్పటికే ఫైనల్కి వెళ్ళిపోయింది. సో ఈ మ్యాచ్ కేవలం నామమాత్రంగానే చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ టోర్నీ నుంచి అవుట్ అయిన శ్రీలంకతో తలపడబోతుంది టీమిండియా. ఎందుకంటే ఈ టోర్నమెంట్ ఆరంభం నుంచి కూడా మనం కంప్లీట్గా ఒక కంప్లీట్ డామినేషన్ అనేది కనిపించింది టీమిండియా వైపు నుంచి అన్ని విభాగాల్లో కూడా. అయితే ఫీల్డింగ్ విషయంలో కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికి కూడా ఫైనల్కు ముందు ఈ ఏదైతే బలహీనతలు కానీ కొన్ని లోపాలు అయితే మనకి లాస్ట్ రెండు మూడు మ్యాచ్ల్లో బయటపడ్డాయో అవన్నీ మెరుగుపరుచుకోవడానికి ఒక మంచి అవకాశంగా చెప్పాలి. At the same time final ఎలెవెన్లో కొన్ని మార్పులకు ఆ కాంబినేషన్ని మార్చుకుని కొంతమంది ఎవరైతే వరుసగా ఆడుతూ వస్తున్నారో వాళ్ళకి రెస్ట్ ఇచ్చి ఫైనల్కి ముందు ఏదైతే రిజర్వ్ బెంచ్లో ఉన్నారో వాళ్ళని తీసుకునేందుకు కూడా ఈ మ్యాచ్ ఒక చక్కని అవకాశంగానే చెప్పాలి. దీని ప్రకారం చూసుకుంటే తుది జట్టు నుంచి తిలక్ వర్మని తప్పించే అవకాశం ఉంది, రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే బూమ్రా వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కారణంగా ఆస్ట్రేలియా టూర్ నుంచి ఆ తర్వాత గాయపడిన తర్వాత ఐపీఎల్ వరుసగా కొన్ని సిరీస్లు ఆడుతూనే వస్తూ ఉన్నాడు. ఇంగ్లాండ్ టూర్లో కూడా రెండు టెస్టులు తప్పుకోవాల్సి వచ్చింది. సో కానీ ఆసియా కప్కి టీ ట్వంటీ ఫార్మేట్లో బూమ్రాకి బూమ్రాని అంత ప్రయారిటీ కాకపోయినప్పటికీ కూడా కంటిన్యూ చేస్తూనే వచ్చింది సెలెక్టర్లు, సెలక్షన్ కమిటీ. మరి అన్ని మ్యాచ్లు ఆడిస్తూ వస్తుంది. ఒక టీ ట్వంటీలో ఒక బెస్ట్ బౌలర్గా ఉన్న టీమిండియా బెస్ట్ బౌలర్గా ఉన్న హర్షదీప్ సింగ్ని బెంచ్కే పరిమితం చేయాల్సి వచ్చింది బూమ్రా ఎంట్రీ వల్ల. సో కానీ కొన్ని మ్యాచ్ల్లో ఒమన్ లాంటి మ్యాచ్ల మీద కూడా బూమ్రాను ఆడించడం వెనక కాస్త విమర్శలు వచ్చినప్పటికి కూడా అనుకున్న స్థాయిలో రాణించలేదు ఈ టోర్నమెంట్లో బూమ్రా ఇప్పటి వరకు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఫైనల్కు ముందు హర్షదీప్ సింగ్కి ఒక అవకాశం అయితే రాబోతుందన్న ఒక వార్త అయితే వస్తూ ఉంది. ఎందుకంటే హర్షదీప్ సింగ్ని అన్ని మ్యాచ్లకు దాదాపు ఇప్పటివరకు నాలుగు మ్యాచ్లు కూడా బెంచ్కే పరిమితం చేశారు. ఈ మ్యాచ్లో ఒకవేళ ఆడిస్తే ఖచ్చితంగా బూమ్రాకి రెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది. At the same time Tilak Varma ఈ టోర్నమెంట్కి సంబంధించి ఇండియా బ్యాటింగ్ లైనప్ కేవలం ఒకటి రెండు మ్యాచ్ల్లో, అంటే నాలుగు మ్యాచ్లు ఆడినప్పుడు కూడా ఒకటి రెండు మ్యాచ్లోనే డీప్గా లోయర్ ఆర్డర్ వరకు వెళ్లాల్సి వచ్చింది. మిగిలిన మ్యాచ్లో పెద్దగా అవకాశాలు రాలేదు. సో తిలక్ వర్మకి రెస్ట్ ఇచ్చి రింకు సింగ్ ఏదైతే ఒక ఐపీఎల్లో అద్భుతంగా ఆడిన తర్వాత ఈ టీ ట్వంటీ ఫార్మేట్కి ఒక ఫినిషర్గా అతన్ని గుర్తిస్తూ వస్తున్నారు. అలాంటిది బెంచ్కే పరిమితం చేయాల్సి వచ్చింది. ఎక్కడా కూడా టీమ్ కాంబినేషన్లో అతను సెట్ కాలేదు కాబట్టి. సో తిలక్ వర్మని తప్పించి రింకు సింగ్కి అవకాశం ఇవ్వచ్చు, ఎందుకంటే బౌలింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది రింకు సింగ్ వైపు నుంచి. సో ఈ రెండు మార్పులు జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఒకవేళ ఫైనల్కి ముందు మిగిలిన ఏదైతే వాళ్ళకి రెస్ట్ మోడ్ పేరుతో వాళ్ళకి రెస్ట్ ఇచ్చి ఫైనల్కి ఒక ఫ్రెష్గా రెడీ చేసే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రెండు మార్పులు అయితే జరుగుతాయని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు. అలాగే శ్రీలంక టీం మీద మనకున్న రికార్డు కూడా ఒక విధంగా దీనికి అడ్వాంటేజ్ కాబోతుంది. అయితే ఫైనల్కి ఫైనల్ మ్యాచ్కు ముందు ఆ ఫీల్డింగ్ ఏదైతే లోపాలు ఉన్నాయో, ఎందుకంటే పాకిస్తాన్తో మ్యాచ్లో అలాగే గత ఏదైతే బంగ్లాదేశ్తో మ్యాచ్లో మనం ఆల్రెడీ ఫైనల్కి వెళ్ళిపోయినప్పటికి కూడా ఆ విన్నింగ్ మూమెంట్స్లో ఇవన్నీ పెద్ద హైలైట్ కాలేదు, కానీ ఆ క్యాచ్లు వదిలేయడం చాలా ఇబ్బందిగా మారింది. దాదాపు పాకిస్తాన్ మ్యాచ్లో నాలుగు క్యాచ్లు, నిన్న కూడా ఒక నాలుగైదు క్యాచ్లు డ్రాప్ చేయడం, చాలా ఈజీ రన్అట్ను కూడా చేజార్చుకోవడం ఒక విధంగా విమర్శలకు దారితీసింది. అయితే దుబాయ్లో ఆ ఫ్లడ్ లైట్స్, ఆ యాంగిల్స్ ఉన్న నేపథ్యంలో ఇబ్బందికరంగా ఉంది, క్యాచ్లు అందుకోవడం అంత ఈజీ కాదని చెప్పేసి ఫీల్డింగ్ కోచ్ చెప్తున్నా క్యాచెస్ విన్ మ్యాచెస్ కాబట్టి క్యాచ్లు డ్రాప్ చేస్తే మ్యాచ్ కూడా జారిపోయినప్పుడే, when you catch ఏంటంటే డ్రాప్ చేసినప్పుడు మ్యాచ్ కూడా చేజారిపోయే పరిస్థితి ఉంది. ఆ మూమెంట్నే ఆ మూమెంట్ మ్యాచ్ను మొత్తం టర్న్ చేయొచ్చు. సో అటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఒకవేళ పై ఫైనల్కి పాకిస్తాన్ లేదా బంగ్లాదేశ్ వచ్చినా కూడా క్యాచ్లు కనుక కాస్ట్లీ అయితే మాత్రం ఖచ్చితంగా టైటిల్ చేజేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగి ఆ హోదాను నిలబెట్టుకునే విధంగా ఖచ్చితంగా ఫస్ట్ మ్యాచ్ నుంచి కూడా పూర్తిగా డామినేట్ చేస్తుంది. ఏ దశలోనూ ఎక్కడా కూడా తడబాటు లేకుండా, అంటే ఈ టోర్నమెంట్లో ఓటమి అనేది లేకుండా టీమిండియా వచ్చింది. అయితే బంగ్లాదేశ్తో మ్యాచ్లో కాస్త తడబాటు అయితే కనిపించింది. అది కూడా మిడిల్ ఆర్డర్ చేతులు ఎత్తేస్తుంది. ఓపెనర్గా అభిషేక్ శర్మ, గిల్ కానీ ఒక మంచి ఆరంభాన్ని ఇచ్చి నిన్న బంగ్లాదేశ్ మ్యాచ్లో చూసుకుంటే కనుక టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేస్తారేమో అనిపించింది. కానీ మిడిల్ ఆర్డర్లో సంజు శాంసన్ బ్యాటింగ్ ఆర్డర్ మార్చడం కానీ, మిగిలిన బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ కానీ హార్దిక్ పాండ్యా కానీ అనుకున్న రీతిలో ఆడలేకపోవడం ఒక విధంగా తక్కువ స్కోర్కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. బౌలింగ్ బాగా పడింది కాబట్టి ఈ మ్యాచ్లో సంచలనం ఏం నమోదు కాలేదు. మరి ఇటువంటి మిస్టేక్స్ ఫైనల్లో రిపీట్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా దానికి ముందు జరుగుతున్న శ్రీలంకతో మ్యాచ్ని యూజ్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది మాజీ క్రికెటర్లు సూచిస్తున్నారు. ఇక సంజు శాంసన్ కెరీర్తో గంభీర్ ఆడుకుంటున్నాడా అన్న ఒక విమర్శ కూడా చెక్ పెట్టే పరిస్థితి అయితే ఈ మ్యాచ్ ద్వారా అతనికి అవకాశం ఉంది. ఎందుకంటే అతను టాప్ ఆర్డర్లోనే ఆడుతూ వస్తున్నాడు తన కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా. మిడిల్ ఆర్డర్ కానీ లోయర్ మిడిల్ ఆర్డర్ కానీ అతను సెట్ కాడు. సో ఓపెనర్గా గిల్ వచ్చిన తర్వాత, వైస్ కెప్టెన్సీ హోదాలో గిల్ వచ్చిన తర్వాత సంజు శాంసన్ కిందకి డ్రాప్ చేశారు. కానీ ఈ టోర్నమెంట్లో సంజు శాంసన్కి ప్రతిసారి మారుస్తూనే ఉన్నారు బ్యాటింగ్ ఆర్డర్. సో అతను ఒక విధంగా అతన్ని మెంటల్గా డిస్టర్బ్ చేసినట్టే అని చెప్పేసి చాలామంది విమర్శలు కూడా గుప్పిస్తున్నారు కోచ్ గంభీర్ మీద. మరి శ్రీలంక మ్యాచ్ మీద ఖచ్చితంగా థర్డ్ ప్లేస్లో కనుక దింపితే సంజు శాంసన్ ఒకవేళ టచ్లోకి వస్తే ఫైనల్కి ముందు ఇండియాకే అదొక పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. సో మొత్తం మీద ఈ రెండు మార్పులు ఏదైతే తుది జట్టులో రెండు మార్పులు, అర్షదీప్ సింగ్ని తీసుకురావడం, అలాగే సంజు సంజు శాంసన్ని బ్యాటింగ్ ఆర్డర్లో పైకి ప్రమోట్ చేయడం, ఏదైతే నెంబర్ త్రీలో దింపడం, అలాగే తిలక్ వర్మకి రెస్ట్ ఇచ్చి రింకు సింగ్ని ఆడించడం, ఇవి తప్పిస్తే మేజర్ మార్పులు ఏవి జరిగే అవకాశం లేదు. అయితే తన విన్నింగ్ మొమెంటమ్ని కొనసాగించాలని చెప్పేసి టీమిండియా పట్టుదలగా ఉంది. At the same time Sri Lanka జట్టు ఎంతవరకు పోటీ ఇస్తుందని చూడాలి. ఎందుకంటే బంగ్లాదేశ్ చేతులు అలాగే పాకిస్తాన్ చేతిలో కూడా ఓడిపోయింది శ్రీలంక. వాళ్ళు ఆల్రెడీ టోర్నమెంట్ నుంచి అవుట్ అయిపోయినప్పటికి కూడా ఒక విజయంతో టోర్నీని ముగించాలని చెప్పేసి వాళ్ళు కూడా భావిస్తున్న నేపథ్యంలో టీ ట్వంటీ ఫార్మేట్ కావడంతో ఎవరిని కూడా తేలిగ్గా తీసుకునే పరిస్థితి అయితే లేదనే చెప్పాలి.